హాయ్ అండి, నమస్తే. Welcome to Lucky Lakshith channel. ఈరోజు నేను చికెన్, ఫిష్, ఎగ్స్ వేసుకొని mixed biryani అయితే చేసుకున్నాను. సూపర్గా ఉంటుంది, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీకు చేసుకునే ఓపిక, తినే ఓపిక ఉంటే ఇంకా మటను, ప్రాన్స్, పీతలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఏంటి ఒకే బిర్యానీలో ఇన్ని వేసి చేస్తారా, ఎప్పుడైనా తిన్నామా చూసామా అనుకుంటున్నారా? ఖచ్చితంగా చూసారండి, తినకపోయినా కూడా. ఎందుకంటే ఇది గుంటూరు స్పెషల్ mixed biryani అన్నమాట. ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మీరైతే నెక్స్ట్ ఈ బిర్యానీ చేసుకొని తిందామని అయితే అనుకుంటారు. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదామా. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఈ రైస్ని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఈ నీరంతా ఓడ్చేసి ఇందులోకి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని కదిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బిర్యానీకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగానే పడుతుందండి, చికెన్లో ఫిష్లో వేయాలి కనుక. అందుకనేసి నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ చేసుకుంటున్నాను. మెజర్మెంట్ ప్రకారము ఒక గ్లాస్ కొలత తీసుకొని ఒక గ్లాసుడు అల్లం ముక్కలు, ఒక గ్లాసుడు వెల్లుల్లి ముక్కలు వేసుకున్నాను. ఇందులో కొద్దిగా పసుపును వేసుకున్నానండి. పసుపు వేసుకోవడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువ రోజులు స్టాక్ ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే బ్లెండ్ చేశాను. ఆ తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకొని ఎక్కువ పేస్ట్లా కాకుండా నార్మల్గా ఉండేటట్టు బ్లెండ్ చేసుకున్నాను. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఫిషెస్ తీసుకున్నానండి. ఈ ఫిషెస్ అయితే ఎక్కువ ముళ్ళు లేకుండా ఉంటాయి అన్నమాట. పెద్ద చేప తీసుకున్నామంటే అందులో ముళ్ళు అనేది ఉండదు, పిల్లలు తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అది కూడా నేను ఆరు ముక్కలే తీసుకున్నాను. మనం తీసుకునే రైస్ ప్రకారమే ఫిష్ కానీ చికెన్ కానీ ఎగ్స్ కానీ తీసుకుంటే మనము తినేటప్పటికి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట, ఎక్కువ వేస్ట్ కాకుండా. ఈ చేప ముక్కలు నీట్గా కడిగేసుకొని ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, ఒకటిన్నర స్పూన్ వరకు బియ్యపిండి, ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకున్నాను. ఒక నిమ్మ చెక్క అయితే పిండేసుకోవాలండి. నేను ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టేయడం వల్ల అందులోంచి పల్పే వస్తుంది కానీ జ్యూస్ రావట్లేదు, అందుకని ఇంకొక నిమ్మ చెక్క పిండేసుకున్నాను. ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మీకు నచ్చితే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేవచ్చు. కానీ నేను కొద్దిగా కలర్ఫుల్గా ఉండాలని లైట్గానే వేసానండి ఫుడ్ కలరు. ఇలా వేసి మొత్తం కలిపేసుకొని దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పక్క అయితే ఎగ్స్ పెట్టుకున్నాను. నేను ఇక్కడ త్రీ ఎగ్సే తీసుకున్నానండి. హాఫ్ కేజీ రైస్కి త్రీ ఎగ్స్ తీసుకున్నాను. ఈ ఎగ్స్ ఒక సైడ్ బాయిల్ అవుతాయి, ఇంకో సైడ్ అయితే కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో చికెన్ వేసుకొని చికెన్లో వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కలిపేసుకోవాలి. ఇక్కడ చికెన్ కూడా నేను టూ ఫిఫ్టీ గ్రామ్ అంటే పావు కేజీ వరకే తీసుకున్నానండి.
ఇదైతే మెజర్మెంట్ ప్రకారం కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత ఇందులోకి ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, వాటితో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. కానీ ఆ క్లిప్పు మిస్ అయినట్టుంది. ఇంకా వీటన్నిటిని నీట్గా కలిపేసుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ పైన ఒక సైడ్ ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి, ఇంకో సైడ్ చికెన్ అయితే ఫ్రై అవుతుంది. ఇప్పుడు బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మనం కట్ చేసేసుకుందాము. నేను చికెన్లో ఇంకా ఫిష్లో కూడా బిర్యానీలో కూడా కారం వేస్తాం కనుక ఆల్రెడీ చికెన్లో ఫిష్లో వేసాం కనుక పచ్చిమిర్చి కొద్దిగా కట్ చేసుకున్నాను. వాటితో పాటు ఆనియన్స్ని కూడా కట్ చేసుకున్నాను. మనకు నచ్చితే ఫ్రైడ్ ఆనియన్స్ చేసి కూడా బిర్యానీలో వేసుకోవచ్చు అండి, అది ఆప్షనల్ అనమాట. ఇలా ఆనియన్స్ అన్నీ కట్ చేశాక మొత్తం స్మాష్ చేసేసాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆయిల్లో తొందరగా ఫ్రై అవుతాం అనమాట. అందుకనేసి ఈ విధంగా చేసుకున్నాను. ఇలా స్మాష్ చేసేసి వీటిని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ దమ్ బిర్యానీ కాకుండా నార్మల్గా బిర్యానీ కుక్ చేసుకుంటున్నాం కాబట్టి ఇందులోకి టమాటోస్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. టమాటోస్ వద్దు అనుకునే వాళ్ళు ఇంకా పెరుగైనా వేసుకోవచ్చు, ఏదైనా ఆప్షనల్ అనమాట. రెండు కూడా వేసుకోకుండా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. నేనైతే ఇక్కడ టమాటోస్ వేసుకుంటానని రెండు టమాటోస్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అవి కట్ చేసి పక్కన పెట్టుకునే లోపు ఇటు చికెన్ ఫ్రై అయిపోయిందండి. ఇంకోసారి కదిపేసుకొని ఇందులోకి కొత్తిమీర లేకపోతే కరివేపాకు అయినా వేసుకోవచ్చు. కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట, స్మెల్ కూడా బాగుంటుంది. అందుకని నేను కరివేపాకు వేసుకున్నాను. ఇలా వేసుకొని కాసేపు అయితే కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవడమే, అంతేనండి. చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయి స్టవ్ అయితే బంద్ చేసేసాను. ఇప్పుడు ఈ కడాయిలో చికెన్ వేరే బౌల్లోకి తీసుకొని అదే కడాయి క్లీన్ చేసుకొని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని చాప ముక్కలు వేయించుకోవడానికి ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నాను. మేము వీక్లీ టూ డేస్ మాత్రమే నాన్ వెజ్ తింటాము. అందుకనేసి నాన్ వెజ్ రెసిపీస్ కోసము ఎక్కువగా పాత్రలు అయితే ఉంచను. ఒక కడాయి, ఒక కుక్కరు, ఇంకా నార్మల్గా బిర్యానీ చేసుకోవడానికి పెద్ద అండి లాంటిది ఒకటి ఉంచుతాను, అంతేనమాట. ఇంకా ఇందులో వెజ్ కర్రీస్ అయితే అస్సలు వండను. ఇవి ఆ టూ డేస్ యూజ్ చేసి తర్వాత పక్కన పెట్టేస్తాను అనమాట. అందుకనేసి ఇందులో చికెన్ అయితే వేరే బౌల్లోకి తీసేసి ఇందులోనే మళ్ళీ ఫిష్ ఫ్రై చేసుకుంటున్నాను. ఫిష్ ఫ్రై మెజర్మెంట్ అంటే బిర్యానీ కోసమేనండి. నార్మల్గా తింటారు పిల్లలు, ఇంట్లో వాళ్ళు తింటారంటే ఎక్స్ట్రాగా కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను బిర్యానీ కోసము ఐదు ముక్కలు మాత్రమే తీసుకున్నాను. ఇంకా ఎక్కువ అందులో వేసేసి ఇంకా తినకపోతే వేస్ట్ అయిపోతుంది కదండి, అందుకని ఐదు ముక్కలు మాత్రమే తీసుకున్నాను. నార్మల్గా పిల్లలు తింటారు, ఇంట్లో తింటారు అంటే ఇంకా ఎక్స్ట్రాగా కూడా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చికెన్ రెడీ అయిపోయింది, ఫిష్ రెడీ అయిపోయింది, ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయాయి అనమాట. ఎగ్స్ తర్వాత పెంకు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే బిర్యానీకి అన్నీ రెడీ అయిపోయావు కాబట్టి ఇప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం. బిర్యానీ చేయడం కోసం నేను ఇక్కడ కుక్కర్ బౌల్ తీసుకున్నానండి. ఇంకా ఎక్కువ కేజీ రెండు కేజీలు చేయాలంటే పెద్ద అండీలోన చేసుకుంటానమాట. ఇక్కడ హాఫ్ కేజీ బిర్యానీ కనుక కుక్కర్లో సరిపోతుంది అనుకొని ఇందులోనే చేసేస్తున్నాను. అది కూడా విజల్ పెట్టకుండా నార్మల్గా కుక్ చేసుకుంటాను అనమాట.
ఫస్ట్ అయితే ఇందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆల్ మసాలా దినుసులు వేసుకున్నాను. ఇంకా అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్గా వచ్చేంత వరకు వేయించుకొని ఇందులోకి చిన్న చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని వాటిని కూడా కొద్దిగా పచ్చిదనం పోయేంత వరకు వేయించుకొని అందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కూడా పచ్చిదనం పోయేంత వరకు వేయించుకొని ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కడిగి నానపెట్టుకున్న రైస్ ఉన్నాయి కదండి, వాటిని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ రైస్కి మొత్తం ఈ మసాలా అంతా పట్టేంత వరకు కలిపేసుకోవాలి. ఒక సైడ్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ మా పాప వేయించేస్తుందండి. నేను ఇటు వీడియో తీస్తుంటే తనకు ఫ్రైడ్ ఆనియన్స్ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకనేసి కొద్దిగా వేస్తుంది. నేను కూడా బిర్యానీలో వేస్తే బాగుంటుంది కదా అనేసి సరే చెయ్యు అని చెప్పాను. మసాలాలన్నీ రైస్కి పట్టేలా కలిపేసుకొని వాటర్ని అయితే వేసుకోవాలి. మనం రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాం కాబట్టి నాలుగు గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. కానీ కాస్త ఎక్కువ టైం నానిపోయాయి కనుక నేను మూడు గ్లాసులు ఇంకా హాఫ్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇంకోసారి కలిపేసుకొని ఉప్పు అనేది సరిపోయిందో లేదో చూసుకోవాలండి. సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. బట్ నాకు ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకొని రైస్లో కొద్దిగా చెమ్ముంది అనేటప్పుడు ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ అయితే వేసుకోవాలి. ఇలా ఇవి వేసుకొని వీటిని రైస్లో కలిసిపోయేలా కలిపేసుకోవాలి. చికెన్ ఈ విధంగా ఫ్రై చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు. అది ఆప్షనల్ అనమాట. నేను చాప్ ముక్కల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేశాను కనుక ఈ విధంగా చికెన్ అయితే ఫ్రై చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు బిర్యానీలో చికెన్ అంతా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోన ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న చాప్ ముక్కలను అయితే వేసుకోవాలి. వీటిని కూడా బిర్యానీలో వేసేసి కలిపేసుకోవచ్చు అండి, కానీ చాప్ ముక్కలన్నీ విరిగిపోతాయి అన్నమాట. అందుకే నేను ఈ విధంగా పైన పెట్టేశాను. వీటిపైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాను. ఇవైతే ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వాటితో పాటు కొత్తిమీరను కూడా వేసుకున్నాను. ఇంకా పుదీనా కూడా వేసుకోవచ్చండి, అది కూడా అవైలబుల్గా లేదనమాట, అందుకే వేసుకోలేదు. వీటిపైన లైట్గా నెయ్యిని అయితే యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా నిమ్మరసం కూడా స్ప్రింకిల్ చేసుకోవచ్చు. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో టూ సెకండ్స్ అయితే కుక్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఎంతో టేస్టీ అయిన గుంటూరు స్పెషల్ mixed biryani అయితే రెడీ అయిపోయినట్టే. ఈ బిర్యానీకి కాంబోగా రైతా చేసుకున్నాను. ఇందులో కూడా ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసుకున్నాను. అలా వేసి రైతా చేస్తేనే మా ఇంట్లో అందరూ నచ్చుతారనమాట, అందుకనేసి ఆ విధంగా చేసుకున్నాను.
బిర్యానీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మా బాబు అయితే సూపర్గా ఉంది మమ్మీ అని అంటున్నాడు. ఖచ్చితంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ఉంటుంటే ఖచ్చితంగా ట్రై చేస్తారనమాట. అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీస్ చూడడమే కాదండి, చేసి కూడా తింటేనే అప్పుడు దాని టేస్ట్ అనేది తెలుస్తుందన్నమాట. చాప ముక్కలు, chicken fry, egg biryani super అంటే సూపర్ అండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.